నమస్కారం. తమిళనాడు రాజకీయాల్లో ప్రస్తుతం ఆ, కొన్ని చాలా ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి కదా. ముఖ్యంగా నటుడు విజయ్ కొత్తగా పెట్టిన పార్టీ తమిళగ వెట్రి కళగం అంటే టీవీకే, దాని చుట్టూ ఇప్పుడు పొత్తుల గురించి పెద్ద చర్చే నడుస్తోంది. ఈ అంశంపై వచ్చిన విశ్లేషణలను కొంచెం లోతుగా చూద్దాం.
అవునండి, ఖచ్చితంగా. ముఖ్యంగా కరూర్లో వాళ్ల మీటింగ్లో ఆ తొక్కిసలాట జరిగింది కదా, ఆ సంఘటన తర్వాత నుంచి విజయ్ పార్టీ కార్యకలాపాలు, దాని రాజకీయ భవిష్యత్తు వీటిపై చర్చ ఇంకా పెద్దదైంది. అంటే ఈ ఘటన తర్వాత మిగతా పార్టీలు, ముఖ్యంగా పెద్ద పార్టీలు ఈ కొత్త పార్టీతో ఎలా ఉంటాయనేది కీలకంగా మారింది. కొన్ని కూటమి ప్రయత్నాలు జరుగుతున్నాయనే టాక్ కూడా ఉంది.
అవునవును. అందులోనూ అన్నాడీఎంకే అంటే aidmk తో టీవీకే జతకడుతుందనే ప్రచారం గట్టిగా సాగుతోంది. మొన్న ఎడప్పాడి పళనిస్వామి గారు పెట్టిన అన్నాడీఎంకే సభలో కూడా విజయ్ పార్టీ జెండాలు, టీవీకే జెండాలు కనిపించాయంటున్నారు. ఇది యాదృచ్ఛికమా లేకపోతే ఏదైనా ప్లాన్ ప్రకారం జరిగిందా అని సందేహాలొస్తున్నాయి. దీని వెనుక అసలు వ్యూహం ఏమై ఉంటుంది?
ఇది నిజంగా గమనించాల్సిన విషయమండి. అయితే ఇక్కడ ఇంకో పాయింటుంది. విజయ్ గారు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. బీజేపీని సైద్ధాంతిక శత్రువు అన్నారు, డీఎంకేను రాజకీయ శత్రువు అని చెప్పారు. వాళ్లతో పొత్తు అనే ప్రశ్నే లేదని చాలా స్పష్టంగా చెప్పారు. మరిప్పుడు అన్నాడీఎంకేతో పొత్తు వార్తలు రావడం కొంచెం వైరుధ్యంగా అనిపిస్తుంది కదా. బహుశా ఆ కరూర్ సంఘటన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందేమో, తన వైఖరిని మార్చుకుంటున్నారేమో అని కొందరంటున్నారు.
అంటే ఈ మారుతున్న పరిస్థితిని అన్నాడీఎంకే, బీజేపీలు వాళ్లకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నాయా? మరి కాంగ్రెస్ సంగతేంటి? వాళ్లలో కూడా ఎలాంటి ఆలోచనలున్నాయా?
అలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనే చర్చ అయితే నడుస్తోంది రాజకీయ వర్గాల్లో. అన్నాడీఎంకే, బీజేపీలు ఈ అవకాశాన్ని వాడుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది వేరేలా ఆలోచిస్తున్నారట.
అవునా?
డీఎంకేతో కూటమిలో ఉండటం కంటే విజయ్ పార్టీతో కలిస్తే యువత ఓట్లు బాగా వస్తాయని వాళ్లలో ఒక వర్గం వాదనంట. అయితే ఇవన్నీ ప్రస్తుతానికి ఊహాగానాలేలేండి. ఈ పార్టీ హైకమాండ్ నుంచి గాని లేదా టీవీకే నుంచి గాని అధికారికంగా ఏమీ చెప్పలేదు. విజయ్ పార్టీ అయితే ప్రస్తుతానికి పొత్తుల గురించి ఆలోచించడం లేదనే అంటున్నట్టు సమాచారం.
సరే, ఈ మొత్తం వ్యవహారంలో ఇంకో పేరు కూడా వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది. ఆయన విజయ్తో ఫోన్లో మాట్లాడి అన్నాడీఎంకే బీజేపీ కూటమితో వెళ్తే మంచిదని సలహా ఇచ్చారని అంటున్నారు. ఒకవేళ ఇది నిజమైతే దాని ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ఆ ఈ వార్తకు సంబంధించి అసలు ఎటువంటి అధికారిక సమాచారం లేదు. ఇది కేవలం మీడియాలో, రాజకీయ వర్గాల్లో అలా వినిపిస్తున్న మాటే. కాని మీరన్నట్టు ఒకవేళ ఇందులో నిజం ఉంటే గనక అది దక్షిణ భారత రాజకీయాల్లో ఒక కొత్త టర్న్ తీసుకురావచ్చు. అంటే ప్రాంతీయ రాజకీయాల్లో జాతీయ పార్టీల ప్రభావం ఎలా ఉంటుందో, అలాగే పక్కా రాష్ట్రాల నేతల ప్రభావం కూడా ఎలా ఉంటుందో ఇది చూపిస్తుందన్నమాట. కాని ఆధారాలు లేనంతవరకు ఇది కేవలం ఒక ఊహాగానమే.
మొత్తానికి చూస్తే మాత్రం విజయ్ స్థాపించిన టీవీకే పార్టీ చాలా తక్కువ టైంలోనే తమిళనాడు రాజకీయాల్లో ఒక ముఖ్యమైన శక్తిగా మారుతున్నట్టు కనిపిస్తుంది. వాళ్ల భవిష్యత్ ప్రణాళికలు, అంటే పొత్తులపై తీసుకునే నిర్ణయాలు, ఇవి రాష్ట్ర రాజకీయాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి.
లకు కట్టుబడి ఉంటారా, లేక పొత్తులకు సై అంటారా? అంటే ఒంటరిగా పోటీ చేస్తారా, లేక ప్రధాన పార్టీలతో కలుస్తారా? ఒకవేళ కలిస్తే అది ఏ కూటమితో? అన్నాడీఎంకే bjp వైపా, లేక వేరేనా? ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరికితేగాని తమిళనాడు రాజకీయాలు ముందు ముందు ఎలా ఉంటాయో చెప్పలేం. ఇంత తక్కువ సమయంలో ఒక కొత్త పార్టీ ఇంత చర్చనీయాంశం అవ్వడం, ఇన్ని పొత్తుల ఊహాగానాలు రావడం వెనుక ప్రజల ఆకాంక్షలున్నాయా లేక వ్యూహాలున్నాయా అన్నది కూడా ఆలోచించాలి.